హలో అండి, అందరికీ నమస్కారం. AZ Home Foods స్వాగతం. ఇవాళ ఎంతో కమ్మని చక్కని రుచికరమైన chicken pakodi అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా మనం ఒక అరకిలో చికెన్ తీసుకోవాలండి. శుభ్రంగా కడిగేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళతో శుభ్రంగా కడుక్కుంటే చికెన్ చాలా నీట్గా అవుతుందండి. ఇలా కూర అంతా నేనంటే బోన్లెస్ తీసుకోలేదు, బోన్ తోటి కొట్టించేసుకున్నానండి. ఇలా చికెన్ తీసుకున్నాం కదా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక నిమ్మకాయ గింజలు లేకుండా రసం తీసుకోవాలి. రెండు స్పూన్లు శనగపిండి వేసుకుందాం. రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ పౌడర్. ఇలా మొత్తం మనం వేసుకున్నవన్నీ చక్కగా ముక్కలకు పట్టించుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. అలాగని మరీ లూజుగా కలిపేసుకోకూడదు, అలాగని మరీ గట్టిగాను ఉండకూడదండి. చక్కగా సమానంగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చక్కగా ముక్కలకి ఈ పొడులన్నీ పట్టించుకోవాలి. ఇది చాలా రుచిగా ఉంటుందండి ఈ పకోడీ. ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. పిండి అది అడుగు నుండిపోతుంది, లేకున్నా జాగ్రత్తగా కింద నుంచి పైదాకా చక్కగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇలా చూసారా, చక్కగా ముక్కలన్నీ మొత్తం పొడులన్నీ అంటుకున్నాయి. ఇంకొంచెం గట్టిగా అనిపించింది, కొద్దిగా వాటర్ వేస్తున్నాను నేను. ఇలా వాటర్ వేసేసుకొని మీకు ఇష్టమైతే కొంచెం ఫుడ్ కలర్ వేసుకోండి, ఇష్టం లేకపోతే వేసుకునే అవసరం లేదు. నేనైతే మామూలుగా అయితే వేయనండి, మీకు చూ వీడియో చేస్తున్నాను కదని కొంచెం వేసానండి ఫుడ్ కలర్. ఇలా వేసుకొని అది కూడా శుభ్రంగా ఇలాగా ముక్కలకు పట్టించేసుకోవాలి. ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. ఏదైనా కలర్ వేసుకోవాలన్నా అంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి వేసుకోకుండా ఉండటమే చాలా మంచిదండి. ఇలా సమానంగా చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక గంట అలా ఉంచేసుకోవాలి. గంట తర్వాత అండి చూసారా చక్కగా మ్యారినేషన్ అయిపోయి ఉంది. బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని ఒక్కొక్క పీసు తీసి ఇందులో వేసుకోవాలి. స్టవ్ ఐలోనే ఉండాలండి, ఎందుకంటే చికెన్ కదా, మనకు ఐలోనే వేగితేనే చక్కగా ఫ్రై అవుతాయి.
ఈ పకోడీ బండ్ల మీద తింటారు చూడండి, అంతకన్నా ఇంకా రుచి ఎక్కువగానే ఉంటుందండి మన ఇంట్లో చేసుకున్నది. చాలా బాగుంటుంది, రుచికి రుచి, చక్కని కలర్ తోటి చూస్తేనే నోరు ఊరిపోతుందండి. అంత చక్కగా ఉంటుందండి చికెన్ పకోడీ. అందులోకి చలికాలం కదండి, ఈ చలికాలంతో ఇంత చక్కగా కారం కారంగా కమ్మగా ఎంతో చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానీ ఆఫీసుల నుంచి వచ్చిన పిల్లలకి అలా పెట్టుకున్నారనుకోండి, ఇలా చికెన్ పకోడీ వేసుకొని ఎంతో రుచిగా తింటారు. అలా కాకుండా పప్పుచారు కాసుకొని చికెన్ పకోడీ వేసుకున్నా సరే చాలా బాగుంటుందండి. పప్పుచారుతో కూడా పప్పు పాలకూర అలా పిల్లలు ఆకుకూర తినరనుకోండి, పప్పు పాలకూర వండుకొని ఇలా చికెన్ పకోడీ వేసుకొని పెట్టండి, పిల్లలు ఎంత ఇష్టంగా తింటారు. చక్కగా ఆకుకూర తినేస్తారు, దానికి నంచుకు చికెన్ పెడుతున్నారు కదా, ఇంకా మళ్ళీ అలానే వండమని కూడా మిమ్మల్ని అడుగుతారు. ఇలా చేసి పెట్టుకుందామండి పిల్లలకి. చూసారా, చక్కగా వేగిపోయినాయి కదా, మంచి కలర్ వచ్చినాయి. ఈ క ఫుడ్ కలర్కి బదులు మీరు కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు. ఒక వాయి తీసేసాను కదండి, రెండో వాయి వేసాను. రెండో వాయి కూడా చక్కగా అలానే వేపేసుకోవాలి. ఎంత కింద సెగ ఎక్కువగా ఉంటే మనకు అంత చక్కగా ఫ్రై అవుతుందండి. ఒకే కలర్లో వేగితే చాలా బాగుంటుంది చికెన్ పకోడీ. ఇలా మొత్తం చికెన్ పకోడీ అంతా వేపేసుకొని కింద టిష్యూ వేసుకుని ఒక గిన్నెలోకి వేసుకుంటే ఏమైనా ఆయిల్ ఉందనుకోండి టిష్యూ లాగేస్తుంది. నాలుగు పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు కూడా లాస్ట్లో ఇలా వేసుకున్నాం అనుకోండి పకోడీలో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకు ఇంకా కొంచెం కావాలి ఘాటు అనిపించింది అనుకుంటే మధ్య మధ్యలో పచ్చిమిరపకాయ చిన్న ముక్క కొరుక్కున్నారనుకోండి సూపర్గా ఉంటుందండి. ఇంతేనండి, వేడి వేడి పకోడీ రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.